సిద్ధం సభలకు పోటెత్తున్నటువంటి జనం, పెత్తందారులతో యుద్ధానికి జగనన్న సైన్యం, రా కదలిరా అన్న చంద్రబాబు సభలకి రాని జనం. ఏపీలో ఇప్పుడు జరిగేదంతా ఒకటే ఒక నినాదం, వచ్చేది మళ్ళీ జగనన్న ప్రభంజనమే, వచ్చేది మళ్ళీ జగనన్న ప్రభుత్వమే అని. అవును, చంద్రబాబు రెండు చేతులు బలవంతంగా ఊపుతూ రా కదలిరా తమ్ముళ్ళు అని పిలుస్తుంటే తమ్ముళ్ళు కదలి రావడం లేదు. ఏ నియోజకవర్గం చూసినా చంద్రబాబు సభల్లో జనం లేక ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. మోసాలు, నయవంచనతో చంద్రబాబు ప్రజల నమ్మకం పూర్తిగా కోల్పోయాడు. అబద్ధాలు, కట్టుకథలతో జనాన్ని మళ్లీ మోసం చేయాలని శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్నికల ఫలితాల కోసం మే నెల వరకు ఆగాల్సిన అవసరం లేదు. టీడీపీ భవిష్యత్తు కళ్ళ ముందు కనిపిస్తుంది. చంద్రబాబుకి ఇవే చివరి ఎన్నికలు. మరోవైపు జగనన్న సిద్ధం పేరుతో నిర్వహిస్తున్న ఎన్నికల శంఖారావ సభలు తెలుగుదేశం పార్టీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
ఈ 2024 ఎన్నికల్లో జరగబోతున్న ఈ యుద్ధం రెండు సిద్ధాంతాల మధ్య జరగబోతా ఉన్న యుద్ధం. సంక్షేమము, అభివృద్ధి అడుగులు వేసే మనకు, డ్రామాలాడుతా ఉన్న చంద్రబాబుకు మధ్య జరిగే ఈ యుద్ధంలో మీరు సిద్ధమేనా?
ఈ సభలు జరుగుతున్న తీరు, వాటికి వస్తున్న జనాన్ని చూసి వారి గెలుపుపై ఆశలు వదిలేసుకున్నారు. భీమిలి మొదలు అనంతపురం వరకు నిర్వహించిన సభలు జగనన్న జనబలం ఏంటో చూపించాయి. జనంలో జగనన్నకు ఉన్న ఆదరణను చూసి టీడీపీ ఢీలా పడిపోయింది. చంద్రబాబు సభలకు జనం రాకుండా జగనన్న సభలకు జనం ప్రభంజనంలా వస్తుందని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నిజానికి జగన్ను తిట్టడం తప్ప అధికారంలో ఉన్నప్పుడు తాను ఏం చేశానో చెప్పుకోలేని పరిస్థితి చంద్రబాబుది. నా పాలన ద్వారా మీ ఇంటికి లబ్ధి జరిగితేనే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని అడుగుతున్న జగనన్న. సో పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న ఈ యుద్ధంలో జగనన్న ఒంటరి కాదు. జగనన్నకు ఆ దేవుడి దయ, ప్రజల ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. ప్రజలే ఆయన సైన్యం, ప్రజలే ఆయన దేవుళ్ళు, ప్రజలే ఆయనకు అన్ని.